సో మనం ఇప్పుడు మాట్లాడబోయేది మనకి తెలుసు ట్వంటీ రెండు వేల ఇరవై ఐదు వచ్చేసాయి కొత్త సంవత్సరం రాశి ఫలితాలు కూడా మనం మాట్లాడుకున్నాం ఎవరి నెల నా రాశి ఫలితాలు చెప్పడం అలవాటే కదా ఈ ఛానల్ కి చాలా చెప్పున్నాను ఇప్పుడు మేజర్ ట్వంటీ ట్వంటీ లో ఒకటి జరగబోతోంది అంటే సిక్స్ ప్లానెట్స్ మనకి ఒక చోట ఒక హౌస్ లో ఉండబోతున్నాయి అంటే ఏ రోజు ఏంటి అనేది మాట్లాడదాము ఇది ఎక్కడ జరుగుతోంది అంటే మీనంలో జరుగుతోంది అది మార్చ్ థర్టీ జరుగుతోంది ఏమేమి ప్లానెట్స్ ఉన్నాయి అనేది కూడా చూద్దాము అంటే శని మనకి తెలుసు మార్చ్ ట్వంటీ నైన్త్ మూవ్ అవుతున్నారు అలాగే ఏంటంటే ఇప్పుడు మార్చ్ మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మనం నేను మాట్లాడేది జూపిటోరియమో ఇంకా మార్చ్ లో మనకి వృషభంలోనే ఉన్నారు అండ్ మార్స్ అంటే ఏంటి కుజుడు కుజుడు ఏంటంటే మనకి మనకి తెలుసు స్తంభించిపోయి ఉన్నారు అండ్ ఆల్సో మిథునం అండ్ ఆల్సో మనకి ఏంటంటే మన కర్కాటకానికి అంటే నీచపడి కూడా ఉన్నారు పైకి కిందకి వెళ్తూ ఉన్నారు సో మిగతా ఆరు ప్లానెట్స్ అంటే ఏంటంటే ఇప్పుడు మనకి మూన్ ని కూడా మనం ఇక్కడ చేర్చుకుంటున్నాము సో శని ఏమో నేను ఇందాక చెప్పినట్టు కుంభం నుంచి మనకి మీనం మార్చ్ ట్వంటీ నైన్త్ వెళ్తున్నారు అలాగే ఏంటంటే సన్ ఏంటంటే మార్చ్ ఫోర్టీన్త్ థర్టీన్త్ ఫోర్టీన్త్ లో మనకి మీనం మీనానికి వెళ్తున్నారు అనమాట అలాగే రాహు మనకి తెలుసు మీనంలోనే ఉన్నారు అలాగే ఏంటంటే మూన్ కూడా ఈ రోజు అందులోనే ఉండబోతున్నారు అనమాట అలాగే వీనస్ కూడా మనకి తెలుసు ఇప్పుడు మీనంలోకి అన్నమాట స్పెషల్లీ మార్చ్ థర్టీ అండ్ ఆల్సో బుధుడు కూడా ఇదే రాశిలో మార్చ్ కి ఉంటున్నారు మనకి తెలుసు చంద్రుడు రెండు రోజులకి ఒకసారి మారుతూ ఉంటారు కనుక ఇది ఒక రెండు రోజుల వరకే రెండు రోజులు మూడు రోజుల వరకే ఆరు కుటుమీ జరిగిపోతుంది సిక్స్ ప్లానెట్స్ లేకపోతే ఫైవ్ ప్లానెట్స్ కుటమి అంటే ఒక మంత్ వరకు ఉంటుంది దీని బట్టి ఏంటంటే మిగతా రాసుల వారికి ఎలా ఉంటుంది ఏ ఏ వారికి ఎలా ఉంటుందో మనం మాట్లాడబోతున్నాము ఫస్ట్ ఏంటంటే మనకు చెప్పాల్సింది ఎప్పటికైనా సరే మిశ్రమ ఫలితాలు మనం ఎక్కువ చెప్తూ ఉంటాము అంటే ఏంటంటే కొన్ని విషయాల్లో బాగుంటే కొన్ని విషయాల్లో బాగుండకపోవచ్చు అలాగే అన్ని రాసులకి బాగుండాలని లేదు కదా సో ఏమేమి రాశికి చాలా బాగుందో మనం చూద్దాము మీనానికి బాగుంటుంది మేషానికి బాగుంటుంది అలాగే ఏంటంటే మిథునానికి బాగుంటుంది అలాగే ధనుర్కి బాగుంది అని చెప్పాలన్నమాట అండ్ ఆల్సో ఏంటంటే కర్కాటకానికి బాగుంటుంది ఈ కూటమి మూలాన్ని ఆ ఎప్పటికైనా రెండు గ్రహాలు కలిసినప్పుడు మనం ఏంటంటే యోగం అని మాట్లాడుతూ ఉంటాం అది రాజయోగం అవ్వచ్చు అవయోగం కూడా అవ్వచ్చు అనమాట సో ఎవరికి ఏ రాశి వాళ్ళకి రాజయోగం ఉంది ఏ రాశి వాళ్ళకి కొంచెం తక్కువ ఉంది ఏ రాశి వాళ్ళకి మిశ్ర ఫలితాలు ఉన్నాయనేది చూద్దాం ఎప్పటికైనా సరే మనకి మనం మాట్లాడేది ఏంటి పరిహారాలు చేసుకుంటే కొంతవరకు ఏంటంటే కొంచెం ప్రభావం అనేది తగ్గుతుంది కనుక అందరికీ చెప్పేది జనరల్గా రెమెడీ మెసూజ్ చేయాలంటే ఎప్పటికైనా మనం చెప్పేది శక్తికి అంటే ఏంటి అంటే మనకి పరాశక్తికి మనం పూజలు చేసుకుంటే కనుక లేకపోతే నిత్యం పూజలు చేసుకుంటే లేకపోతే తలుచుకుంటే కనుక కొంతవరకు మనకి నెగిటివిటీ అనేది బ్యాలెన్స్ అవుతుంది మనకి పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది గ్రో అవుతుంది అనమాట సో పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది అనుకుంటే అంటే థాట్సే కదా మనం మంత్రాలు చేసిన మనం పూజలు చేసిన ఏదైనా మన ఏంటి సంకల్పంతోనే చేస్తూ ఉంటాం కనుక తప్పక పాజిటివిటీ పెరిగితే కనుక లైఫ్లో ఎప్పటికైనా ఏంటి పాజిటివ్ దశ అనేది కనిపిస్తుంది అలాగే మంచి ఉన్నత వ్యక్తులతో సత్సంబంధాలు ఏర్పడి మీకు కెరియర్ కానీ లేకపోతే లైఫ్ కానీ బాగుంటుంది ఎందుకంటే ఏదైనా సరే ఇంటర్పర్సనలే కదా ఇప్పుడు ఐదు ఐదు ప్లానెట్స్ ఆరు ప్లానెట్స్ కూడినప్పుడు అప్పుడే కదా ఒక విషయం ఒక ఒకటి జరుగుతుంది ఒక ఏంటంటే ముందుకు వెళ్ళాలన్నా వెనక్కి వెళ్ళాలన్నా స్తంభించిపోవాలన్నా అప్పుడే జరుగుతుంది అనమాట టు గో ఫార్వర్డ్ ఆర్ టు వాక్ ఇన్ ద పాత్ అని చెప్పొచ్చు సో ఎప్పటికైనా సరే అన్ని రాసుల వారికి బాగుంటుందని చెప్పలేము మిశ్రమ ఫలితాలని చెప్పాలి నేను చెప్పిన ఇదే ఏంటంటే పరిహారాలు చేసుకుంటూ ఏంటంటే అన్ని రాసుల వారికి మీరు చూసుకోవచ్చు అనమాట మీ రాశికి ఎలా ఉందో కూడా చూసుకోవచ్చు ఎప్పటికైనా పరిహారాలు అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అదొకటి కాకుండా మనం మాట్లాడేది ఏంటంటే ఒక టాపిక్ గురించే కనుక ఎప్పటికైనా మీరు మీ జాతకాన్ని పరిశీలించుకుంటే వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించుకుంటే కనుక తప్పక రిజల్ట్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి రెమెడియల్ మెషర్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి ఏదైనా సరే మన జాతకం పట్టే మనం పుట్టిన తేదీ మనకి టైము ప్లేస్ ఆఫ్ బర్త్ అవన్నీ మార్చలేము కనుక మీ జాతకం చూసి మీకు పరిహారాలు ఇవ్వడం కానీ లేకపోతే ఏ గ్రహాలకి ఏ పరిహారం చేయాలి ఎలా కంట్రోల్ చేయాలి లేకపోతే ఒక జాతిరత్నం వేసుకోవాలన్నా కానీ మీ వ్యక్తిగత జాతకం చూపించుకోవడం తులారాశి వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవాలి అంటే ఈ కూటమి మూలాన్ని అంత బాగుండదు మిశ్ర ఫలితాలే ఘోషిస్తున్నాయి ఇది కూడా మనం నెల నెలన్నర గురించే మాట్లాడుకుంటున్నాం అండ్ ఆల్సో ఏంటంటే మూన్ కూడా ఉన్నారు కనుక షష్టం ఆరు ప్లానెట్స్ ఉన్నాయి ఇక్కడ మీనంలో సో సిక్స్త్ లో అయింది కనుక తప్పక ఏంటంటే వీళ్ళకి కొంతవరకు ఇబ్బందులు పడే ఒక ఛాన్స్ కింద మనం చెప్పుకోవాలి అలాగే హెల్త్ రీత్యా ఎవరైనా బాధపడుతున్నారనేప్పటికీ హెల్త్ విషయం మాత్రం కొంచెం సెన్సిటివ్ అవుతుంది ఇంకా సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అండ్ ఆల్సో ఎప్పటికైనా కేర్ తీసుకోవాలి హెల్త్ కేర్ తీసుకోవాలి అనేది కనిపిస్తోంది అనమాట పన్నెండు కేతు పడ్డాడు అలాగే ఏంటంటే సిక్స్త్ లో మనకి రాహు ఉన్నాడు కనుక ఫారిన్ లో ఉన్న వాళ్ళకి ఫారిన్ టచ్ ఉన్న వాళ్ళకి ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళకి తప్పక బాగుంటుంది అండ్ జూపిటర్ కూడా మనకి ఏంటంటే డైరెక్ట్ అయిపోయారు సో సిక్స్త్ లోడమై ఎయిత్లో పడ్డారు కనుక ప్రాపర్టీ విషయంలో వీళ్ళకి లాభాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అలాగే కోర్ట్ కేసెస్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ నెల నెలన్నరలో కొంతమందికి రిజల్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట అలాగే మనం చూసామంటే సెకండ్ లోడ్ అంటే ఏంటంటే మార్స్ కూడా మనకి కొంతవరకు ప్లస్ పాయింట్ అయిందనమాట ఈ నెల అంటే నెలన్నర రోజు బాగుంటుంది అంటే ఏంటి కెరియర్ డెవలప్మెంట్ కూడా బాగుంటుంది ప్రమోషన్స్ వచ్చే ఛాన్సెస్ కూడా వీళ్ళకి కనిపిస్తున్నాయి సూచనలు కనిపిస్తున్నాయి వస్తుందని నేను చెప్పట్లేదు అంటే ఇంక్రిమెంట్ వచ్చే ఛాన్సెస్ కూడా కొంచెం కనిపిస్తున్నాయి అన్నమాట కొంతవరకు బాగుంటుంది కొంతవరకు అంత బాగుంటుంది ఎస్పెషలీ దాంపత్య జీవితంలో కొంత దాంపత్య జీవితంలో ఎడబాటు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అనమాట సో జాగ్రత్తగా చూసుకోండి ఎందుకంటే మిస్అండర్స్టాండింగ్స్ అని అనిపిస్తున్నాయి అన్ని పవర్ఫుల్ గ్రహాలే కనుక అవి కూడా అంత మంచి పొజిషన్లో లేవు కనుక ఇవి కొంచెం ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్ మీద ధ్యాస పెట్టడం అలాగే హెల్త్ మీద ధ్యాస పెట్టడం చాలా మంచిది పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక నవగ్రహ పూజ చేయడం అలాగే సన్కి మనమేమో అర్ఘ్యం ఇవ్వడం ఆదిత్య హృదయం చే చేసుకోవడం సండే సండే చాలా మంచిది ఇవన్నీ చేసుకున్నప్పటికీ తప్పక ఏంటంటే గురు కాళ్ళు పట్టుకోవడం ఇంకా మంచిది ఎందుకంటే ఆయన అనుగ్రహం ఉంటే అనుగ్రహం అన్ని అనుగ్రహాలు ఉన్నట్టే మనకి ఆయన బ్లెస్సింగ్స్ ఉంటే చాలు అనుకున్న అనుకోవచ్చు సో గురు అంటే ఎవరైనా గురువు అవ్వచ్చు అంటే తల్లి మనకి ఎప్పుడు చెప్తూ ఉంటే మొదటి గురు కనుక గురు టెంపుల్ కూడా వెళ్ళి థర్స్డే థర్స్డే మీకు ఎక్కువ ఓపిక ఉంటే తప్పక నిష్టగా చేయండి ఇంకా బాగుంటుంది కెరియర్ కూడా బాగా డెవలప్ అవుతుంది ఎందుకంటే ఫ్యూచర్ బాగుండాలి కదా సో తప్పక కెరియర్ కూడా డెవలప్మెంట్ మీకు చాలా బాగుంది కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి అందరూ వెళ్ళేవాళ్ళు అండ్ ఆల్సో ఏంటంటే అందరూ అన్ని ఆల్ ఓవర్ ద వరల్డ్ నుంచి మనకి హిందువులు వచ్చి చేసుకునే ఒక పండగ అనమాట అతిపెద్ద పండగ అలాగే ఈ అమావాస రోజు మన ఇదేంటంటే పౌర్వీ రోజు స్టార్ట్ అవుతోంది అమావాస రోజు ఏంటంటే శ్రాద్ధ శర్మని కూడా చేస్తూ ఉంటారు అనమాట పూర్వీకుల్ని ఆన్సెస్టర్ ని అనుకుని తలుచుకుని పూజ చేసేది కూడా చేస్తూ ఉంటారు సో అన్నీ చేయొచ్చు అటు పుణ్యము వస్తుంది అటు కొంచెం పాపాలు కడుక్కునే ఒక మేళా కింద మనం తీసుకుంటాం మేళా అంటే మనకి తెలుసు అందరూ కలయిక అనేది సో పెద్ద ఉత్సవం కింద చేసుకుంటూ ఉంటారు ఎంత గవర్నమెంట్ చేసినప్పటికీ మనకి ఇప్పుడు కూడా తెలుసు రీసెంట్ గా కూడా మనకి వైకుంఠ ఏకాదశి రోజు కూడా సంఘటన జరిగింది తిరుపతిలో సో అందరూ జాగ్రత్తగా ఎందుకంటే ఎక్కువ మంది వస్తున్నారు ఈ మధ్యన అండ్ ఆల్సో ఇది వరకు లాగా ఏంటంటే ఎడ్లబండిలో ఎవరు ట్రావెల్ చేయట్లేదు కదా సో కొంతమంది వచ్చేవాళ్ళు ఆది శంకరాచార్య స్టార్ట్ చేసినప్పుడు ఓవర్ ది ఇయర్స్ అది చాలా పెరిగిపోయింది సో జాగ్రత్తగా ఏంటంటే ఇప్పుడు ఈ కల నడ నడవి ఉంటుంది కదా మనకి సినిమా యాక్టర్స్ కానీ లేకపోతే క్రికెట్ ప్లేయర్స్ కానీ లేకపోతే పాలిటిషియన్స్ కానీ వచ్చేటప్పుడు చాలా బందోబస్తు అవి ఉంటాయి ప్రాబ్లమాటిక్గా ఉంటుందన్నమాట సో ఇవన్నీ చూసుకుని వెళ్ళడం అనేది బెటర్ ఎక్కడున్న వాళ్ళు అక్కడ ఉండి ఆరోగ్యం కాపాడుకోవడం కూడా వెరీ ఇంపార్టెంట్ ఇద ఇవన్నీ ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ నేచర్కి కూడా దగ్గర అవుతాం అంటే ఏంటంటే మనం ఇప్పటి వరకు మనకి చలి వచ్చింది ఇంకా నుంచి మనకి ఎండలు అంటే ఎండలు స్టార్ట్ అంటే ఏంటంటే సన్ స్ట్రాంగ్ అవుతాయి అంటే మకర సంక్రాంతి అంటే మకరానికి సూర్య సంక్రమణం జనవరి ఫోర్టీన్త్ జరుగుతోంది ఇది కూడా ఏంటంటే మనకి స్టార్ట్ అవుతోంది కనుక తప్పక ఇది ఏంటంటే ఇవన్నీ చూసినప్పటికీ ఈ హైందవ తత్వం ఎవరికైనా ఉన్నప్పటికీ హిందూ కింద హిందూ మతాల్లో ఉన్న వాళ్ళందరికీను ఈ కుంభమేళ అనేది అతిపెద్ద పెద్ద పండగ కింద వాళ్ళు తీసుకుని అందరూ ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు అనే ఇందాక చెప్పినట్టు ఎప్పుడో స్టార్ట్ చేసిన ఒక పద్ధతి ఇది అంటే హిందువులు కాన్క్లేవ్ అంటాం ఇదివరకు ఏంటంటే మనకి మీటింగ్ ప్లేసెస్ అవి ఉండేవి కాదు కనుక ఇలా మీట్ అయ్యేవారు ఆనందించేవాళ్ళు అనమాట అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మన కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయడానికి లేకపోతే పాతది వదిలేసి కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయడానికి అంటే ఏంటంటే మన స్పిరిచువల్ గ్రోత్ కానీ లేకపోతే ఏంటంటే మన పాపాలు కడిగేసుకోవడం అని చెప్తూ ఉంటాం ఎప్పుడైనా మన సముద్ర స్నానం అందుకే చెప్తూ ఉంటాం అనమాట ఇవన్నీ చేయడానికి ప్రయాగ్ లాంటి ప్లేస్లో అంటే అలహాబాద్లో ఈ సంగమంలో ఏంటంటే ఈ రోజు ఈ ఈ టైంలో ఇది మొత్తం నీళ్ళన్నీ అమృతం కింద మారుతాయి కనుక మనకి హెల్త్ అలాగే వెల్త్ ఇంకోటి ఏంటంటే స్పిరిచువల్ ప్రోగ్రెస్ వస్తుందనే ఒక నమ్మకం మీద ఇవన్నీ అటెండ్ అవ్వడం కానీ లేకపోతే వెళ్ళి అక్కడికి వెళ్ళి ఈ కార్యక్రమాలు చేయడం కానీ వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట బట్ జాగ్రత్త పడ్డం కూడా నేను చెప్పాను కొంచెం జాగ్రత్తగా చూసుకుని వెళ్ళడం అనేది వెరీ ఇంపార్టెంట్ చేయడం వెరీ ఇంపార్టెంట్ మనం మన జాగ్రత్తలో ఉండడం కూడా వెరీ ఇంపార్టెంట్ కట్ ఎంత ఎయిట్ మినిట్స్ వచ్చిందో